సేనతో సేన అనే పేరుతో విశాఖలో జనసేన ప్లీనరీ నిర్వహించారు. దీనికోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు విశాఖలోనే మకాం వేశారు. ఈ సందర్భంగా ఆయన ఆకస్మికంగా రిషికొండలో ఉన్న భవనాలను సందర్శించారు. అందులో ఒక భవనంలో సీలింగ్ పడిపోయి నీరు లీకైన దృశ్యాలు బయటకొచ్చాయి. ఇప్పుడు ఇదే అంశం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. వెంటనే పవన్ తమ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు పలువురు అధికారంలో అక్కడే చిన్నపాటి సమావేశం నిర్వహించారు. ఆ భవనాలను ఎంత ఖర్చయింది, వాటితో ఉన్న సౌకర్యాలు, ఏం చేస్తే బాగుంటుందన్న విషయాలపై ఆరా తీశారు. దీనిపై అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మెట్రో నగర్లో ఉన్న విధంగా ఒక భవనంలో సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేస్తే బాగుంటుందని సూచించారు. అయితే ఇందుకు పవన్ కళ్యాణ్ తిరస్కరించినట్లుగా తెలుస్తుంది. ఐదు వందల నలభై మూడు కోట్లతో నిర్మించిన భవనాల్లో ఎగ్జిబిషన్ పెడితే ఆదాయం రాదని చెప్పినట్లు సమాచారం. అలాగే మరికొంతమంది ఈ భవనాలను గ్లోబల్ టెండర్గా పిలిస్తే ఫంక్షన్ హాల్ రూపంలో భారీ ఆదాయం వచ్చే అవకాశాలున్నాయని సూచించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రైవేటు పెట్టుబడిదారుడు ఐదు వందల నలభై మూడు కోట్లతో చేపట్టిన ప్రాజెక్టు నుండి ఎంత సంపాదించుకుంటాడో అదే స్థాయిలో వీటికి ఆదాయం వచ్చే మార్గాలను అన్వేషించాలని పవన్ అభిప్రాయం వ్యక్తం చేశారు. పవన్ ఋషికొండ ప్యాలెస్ సందర్శన వెనక మాస్టర్ ప్లాన్ ఉందన్న వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. చంద్రబాబు ఆదేశాలతో పవన్ కళ్యాణ్ ఋషికొండ భవనాలను పరిశీలించారన్న టాక్ వినిపిస్తుంది. టీడీపీ ప్రజాప్రతినిధులతో పాటు జనసేన పార్టీ నుంచి కూడా ఆ భవనాలను ఏం చేస్తే బాగుంటుందని నివేదిక ఇవ్వాలని చంద్రబాబు చెప్పినట్లు ఆ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఫలితంగానే జనసేన తరఫున కూడా ఈ భవనాలపై ప్రభుత్వానికి నివేదిక వచ్చే ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా ఈ భవనాలను ప్రైవేటుకు అప్పగించాలని ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఒకేసారి టెండర్లు పిలిస్తే ప్రతిపక్షాలు ప్రజల నుంచి కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుందని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అందుకోసం ముందుగానే ఈ భవనాల ప్రభుత్వానికి గుదిబండగా మారాయని, వీటిని వినియోగించుకోవడంతో శిథిలమవుతున్నాయన్న విషయాన్ని ఇప్పటి నుంచే ప్రజల్లోకి చొప్పించాలని ప్రయత్నాలు ఇస్తున్నట్లు టాక్ ఉంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు ఒకసారి దీనిపై నిర్ణయం ప్రకటించడానికి సిద్ధంగా లేరు. కూటమి పార్టీల సలహాలు సూచనలతో పాటు నిపుణులు ప్రజల అభిప్రాయాలను ప్రైవేట్ నిర్ణయం తీసుకుంటామనేలా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. ఈ భవనంపై ఈ ఏడాది డిసెంబర్లోగా ఒక తుది నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు కూటమిలో చర్చిస్తుంటున్నారు. ఆ తర్వాత టెండర్ల ద్వారా వీటిని ప్రైవేటుకు అప్పగించే అవకాశాలున్నట్లుగా తెలుస్తుంది.